ఆకాశ మహాకాశములో పట్టజాలని దేవుడు, దేవుడి కుమారుడు యేసయ్య ఆ పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి రక్తము మాంసములో పాలివాడై ఈ లోకానికి వచ్చాడు. ఇప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వచనములో, ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు జీవితకాలమంతా మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా, అంటే యేసు కూడా రక్త మాంసములలో పాలివాడయ్యాడు. ఇప్పుడు ఒక అబద్ధ బోధ తెలుగు రాష్ట్రాల్లో బాగా వైరల్ అయిపోతుంది. వాళ్ళు ఏమంటారంటే, యేసు ప్రభు రక్తాన్ని పరలోక రాజ్యము నుంచి దేవుడే మరియ గర్భములోకి రక్తాన్ని పంపాడు అనే ఒక అబద్ధ బోధన తీసుకొచ్చి ప్రజల్ని చాలా కన్ఫ్యూజన్లో పెట్టేస్తున్నారు. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, ఆ పిల్లలు అంటే భూమి మీద మానవ జాతి రక్త మాంసముల గలవారైనందున ఈ రక్త మాంసాల్లో ఉన్న ప్రజల్ని విడిపించటానికి ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడయ్యాడు. ఏమయ్యాడు? పాలివాడు అంటే భాగస్థుడయ్యాడు. మనుషులందరూ రక్త మాంసాల్లో జీవిస్తున్నట్టే యేసయ్య కూడా రక్త మాంసాల్లో పాలి భాగం తీసుకున్నాడు. ప్రత్యేకమైన రక్తంతో రాలా ఆయన. నీలాంటి నాలాంటి తల్లి గర్భములో, నా తల్లి గర్భములో నాకెలి ఏ విధంగా రక్త మాంసాలు ప్రారంభమయ్యాయో, యేసు తల్లి అయిన మరియ గర్భములో యేసయ్యకి అలా రక్త మాంసాలు ప్రారంభమయ్యాయి. అయితే పురుషుడితో సంబంధం లేదు, తండ్రితో సంబంధం లేదు, పరిశుద్ధాత్మ చేత మరియ గర్భం ధరించింది. దాంట్లో సమస్య లేదు. అది తప్ప అచ్చం నీలాగా నాలాగా ఆయన మనిషిలాగా ఉన్నాడు. మనుషులకు పుట్టుకతోటే పాపం చేసే స్వభావం ఉంది. నీకు నాకు మనుషులందరికీ ఏముందంటే నేచర్ ఆఫ్ సిన్, పాపం చేసే స్వభావం ఉంది. యేసయ్య కూడా నీలాగా నాలాగా పాపం చేసే స్వభావంలోనే పుట్టాడు. ఆయన కూడా నీలాగే నాలాగే కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలతో కూడిన శరీరములో పుట్టాడు. ఆయన పాపం చేసే స్వభావంలో పుట్టి, పాపం చేసే స్వభావం ఉన్న శరీరములో పుట్టి శోధించబడ్డాడు, కానీ పాపం చేయలేదు. మనుషులందరూ శోధించబడతారు, పాపం చేస్తారు. కానీ యేసయ్య పాపం చేసే స్వభావం ఉన్న రక్తములోనే ఈ శరీరంలో ఉన్నాడు. ఆయన శరీరంలో పుట్టుకతోటే నీలాగా నాలాగా పాపం చేసే నేచర్ స్వభావం ఉంది, కానీ ఆయన పాపం చేయలేదు. ఈ అతి ఉత్సాహం పాస్టర్లు వాక్యం చదవరు, వాక్యం ధ్యానం చేయరు. అట్ట కాదు, ఆదాముని దేవుడు ఏ విధంగా సృష్టించాడో తల్లి మరియ గర్భములో యేసుని దేవుడు అట్ట సృష్టించాడంట. వీళ్ళు చెప్పే వాక్యం, వీళ్ళు చెప్పే సందేశాలు బైబిల్లో వ్రాయబడ్డ వాక్యాలని బేస్ చేసుకొని ఉండవు. వాళ్ళ సొంత ఊహలో, వాళ్ళ సొంత ఆలోచనలో. నేను వాక్యములో రాయబడ్డా చెప్తున్నాను. ప్రత్యేకమైన రక్త మాంసాలతోటి యేసయ్య రాలా. రక్త మాంసాలలో ఆయన పాలి భాగస్థం తీసుకున్నాడు. మనలాంటి రక్త మాంసాల్లో పార్టిసిపేట్, ఒక భాగం తీసుకున్నాడు, పాలివాడయ్యాడు. అందుకే ఆయన పాపం చేసే అవకాశమున్నా పాపం చేయలేదు, పాపం చూడలేదు, పాపాన్ని ఆలోచించలేదు, మహాపరిశుద్ధుడయ్యాడు. కాబట్టి ఆయన సిలువు పైన కార్చిన రక్తం పరిశుద్ధమైన రక్తమైంది. ఆయన పరలోకం నుంచి వస్తానే ప్రత్యేకమైన రక్తాన్ని, మాంసాన్ని తీసుకొని మరియ గర్భంలోకి ప్రత్యేకమైన పరిశుద్ధతని పరలోక రాజ్యం నుంచి తీసుకొని వస్తే ఆయనలో ప్రత్యేకత ఏముంది? ఇంకా దేవుడు కాబట్టి పాపం చేయలేదు. నో, ఆయన దేవుడై ఉండి మనిషిగా పుట్టాడు. పాపం చెయ్యమని ఆయన శరీరం ఆయన్ని ప్రేరేపిస్తుంది. పాపం చెయ్యమని కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలు యేసయ్యని ప్రేరేపిస్తున్నా ఆ పాపం చెయ్యాలన్న ప్రేరేపణని ప్రార్థనా శక్తితో చంపేశాడు. ఉపవాస ప్రార్థనా శక్తితో చంపేశాడు. నిరంతర వాక్య ధ్యానంతో పాపం చేసే స్వభావాన్ని చంపేసి పాపాన్ని జయించి తన అడుగు జాడలు ఎలా పరిశుద్ధంగా బ్రతకాలో తన అడుగు జాడలు మనకు ఉంచిపోయాడు. అదే అపోస్తలుడైన పేతురు అంటాడు, యేసు తన అడుగు జాడలు మనకు ఉంచిపోయాడు. ఆయన ప్రత్యేకమైన రక్తంతో కన్యమరియ గర్భంలోకి వస్తే, ప్రత్యేకమైన శరీరంతో కన్యమరియ గర్భంలోకి వస్తే ఆయన నాకే విధంగా సహాయం చేయలేడు. ఆయనలో గొప్పతనం ఏమి లేదు. ఆయన నీలాంటి నాలాంటి శరీరంలో ఉన్నాడు. నీకు నాకు యేసయ్యకి తేడా ఒకటే, మనం తండ్రులతోటి మన తల్లికి జన్మించాం. యేసయ్య తండ్రి లేకుండా పరిశుద్ధాత్మతోటి జన్మించాడు అంతే. హల్లెలూయా. నా తల్లి గర్భంలో 9 నెలలు నాకెలా నా తల్లి నుంచి ఆహారం సప్లై అయిందో, యేసయ్యకి అలాగే యేసు తల్లి అయిన మరియ గర్భములో నుంచి 9 నెలలు ఆయనకు ఆహారం సప్లై అయింది. పిల్లడు పుట్టగానే చేసే పనేంటి? ఒక తల్లికి బిడ్డ పుట్టగానే ఏం చేస్తారు? ఏడుస్తారు. దేనికోసం? పాలు కోసం. తల్లి పాలు పట్టగానే టక్కన ఆగిపోద్ది. ఒక డౌట్ అందరికీ, మరి ఇప్పుడు పుట్టగానే ఏడిచాడు, ఆకలి అయ్యి పాలు తాగగానే ఆగాడు, మరి తల్లి గర్భంలో ఆకలి అవ్వలేదా అంటే అయింది. ఆ తల్లి గర్భములో నుంచి ఆ పేగులోని ఆహారం సప్లై అయిపోయింది. తల్లి బిడ్డను కనగానే ఇక తల్లి దగ్గర నుంచి ఆహారం సప్లై అవ్వదు కాబట్టి బిడ్డకేమైంది చెప్పాలి? ఏమైంది? ఆకలి అయింది. 9 నెలలు నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడు నా తల్లి కడుపులో నాకు ఆహారం సప్లై అయింది. నాకు ఆకలి కాల, నేను పుట్టగానే నాకు ఆకలి అయింది. తల్లి పాలు నా నోట్లో పడగానే నాకు ఆకలి తీరింది. నాకైనా నీకైనా అంతే, యేసయ్యకైనా అంతే. ఇది కరెక్ట్ బోధ, ఇది దేవుడి వాక్యం చెప్పే బోధ.